దాదాపు 4.5 కిలోమీటర్లు పొడవైన రైలును ఊహించుకోండి. పట్టాలపై ఒక నిజమైన దిగ్గజం. భారతీయ రైల్వే తన అత్యంత పొడవైన సరకు రవాణా రైలు రుద్రాస్త్రతో చరిత్ర సృష్టించింది. ఈ భారీ రైలు ఆరు ప్రామాణిక రైళ్లను ఒకే యూనిట్గా కలపడం ద్వారా ఏర్పడింది. ఇందులో 354 వ్యాగన్లు మరియు 7 శక్తివంతమైన లోకోమోటివ్లు ఉన్నాయి. ఇటీవల రుద్రాస్త్ర ఉత్తరప్రదేశ్ నుండి జార్ఖండ్ వరకు 200 కిలోమీటర్ల ప్రయాణాన్ని కేవలం 5 గంటల్లో పూర్తి చేసింది. దీని ప్రయాణంలో ఒక ముఖ్యమైన భాగం కొత్త డెడికేటెడ్ ఫ్రైట్ కారిడార్పై సాగింది. ఇది భారతదేశంలో సరకు రవాణా భవిష్యత్తును ప్రదర్శిస్తుంది. రుద్రాస్త్రను అంత ప్రత్యేకంగా మార్చేది ఏమిటి? ఆరు రైళ్లను ఒకటిగా నడపడం ద్వారా భారతీయ రైల్వే విలువైన సమయం, మానవ వనరులు మరియు నిర్వహణ ఖర్చులను ఆదా చేస్తుంది. తూర్పు మధ్య రైల్వే యొక్క డీడీయూ డివిజన్ నైపుణ్యంగా నిర్వహించే ఈ వినూత్న విధానం సరకు రవాణాను వేగంగా మరియు మరింత పొదుపుగా చేస్తుంది. ఇది భారతదేశ లాజిస్టిక్స్ రంగానికి ఒక పెద్ద ప్రోత్సాహం. ప్రపంచంలో అత్యంత పొడవైన రైలు రికార్డు ఆస్ట్రేలియా పేరిట ఉన్నప్పటికీ, రుద్రాస్త్ర భారతదేశానికి ఒక అద్భుతమైన విజయం. ఇది ఆవిష్కరణకు శక్తివంతమైన చిహ్నం మరియు ప్రపంచస్థాయి సరుకు రవాణా నెట్వర్కును నిర్మించే దిశగా ఒక పెద్ద ముందడుగు. ముందుకు సాగుతున్న దేశానికి నిజమైన చిహ్నం.